అందరూ నమస్తే అండి. చాలా రోజుల తర్వాత ఒక ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. షార్ట్ వీడియోస్ చేస్తున్నాను. సో మన ఛానల్ని మీరందరూ సబ్స్క్రైబ్ చేయండి, ఆదరించండి. ఏమైనా తప్పులుంటే కామెంట్లో తెలియజేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి ఈ ఛానల్ రీచ్ అనేది పెరుగుతుంది. అదేవిధంగా హైప్ అనే ఒక ఆప్షన్ కూడా వచ్చిందండి యూట్యూబ్లో. సో దాన్ని కూడా కొంచెం క్లిక్ చేసి హైప్ పాయింట్స్ కూడా ఇచ్చే ప్రయత్నం చేయండి. మీ అందరి సపోర్టే నా ఛానల్కి ఖచ్చితంగా ఉండాలండి. మీ అందరూ ఎంతోమందిని సపోర్ట్ చేస్తున్నారు, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. నేను ఇంకా క్లారిటీగా క్లియర్గా వీడియోస్ చేయాలంటే నా దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ సరిగ్గా లేదండి. ఓన్లీ ఒక ఫోన్తోనే నేను వీడియోస్ చేస్తున్నానండి. సో మీ అందరి సపోర్ట్తో ఇంకొంచెం నాకు రీచ్ పెరిగితే ఖచ్చితంగా సరైన ఎక్విప్మెంట్స్ తీసుకొని మంచి మంచి వీడియోస్, మంచి మంచి కంటెంట్స్, ట్రూత్ కంటెంట్స్తో మీ ముందుకు వస్తానండి. అయితే ఇక పాయింట్లోకి వెళ్ళిపోతే అండి, ఈ మధ్య రాజకీయ మీటింగ్లు ఏం జరిగినా కూడా ఖచ్చితంగా ఆ రాజకీయ మీటింగ్స్ ఎలా ఉంటున్నాయి ఏంటంటే మనకి ఇరుకు ఇరుకు సందుల్లో పెడుతున్నారు ఆ మీటింగ్స్. ఆ పదివేల మంది కాస్త ఇరవై వేల మంది లాగా కనబడాలన్నట్టు ఇరుకు ఇరుకు సందుల్లో మీటింగ్స్ పెట్టి జనాలు ప్రాణాలు తీస్తున్నారు. సో అదే రీసెంట్గా తమిళనాడు రాష్ట్రంలోని కరూర్ జిల్లాలో జరిగింది విజయ్ ఇళయ దళపతి విజయ్ పార్టీ మీటింగ్లో. సో వీటన్నిటికంటే ఎవడో చెప్తేనే అండి ఈ పిచ్చి ఆలోచనలు అన్నీ వస్తాయి, అందరూ కొట్టే ఆలోచన రాదు కదా. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇదే ఫాలో అయ్యారు. తర్వాత టీడీపీ వాళ్ళు కూడా కొన్ని కొన్ని సందర్భాలు ఇదే ఫాలో అయ్యారు. వీటన్నిటికీ వీటన్నిటిని ఇలా ఎవరు ఇంత ఆర్గనైజ్ ఎవరు చేస్తున్నారు, ఏ ఎవరు ఆ సలహాదారులు అంటే పికే ప్రశాంత్ కిషోర్. బీహార్లో పార్టీ పెట్టాడు ఆయన. పంతొమ్మిది నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్గా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడంలో ప్రముఖ పాత్ర పోషించాడు పంతొమ్మిదిలో. తర్వాత తెలుగుదేశం పార్టీకి బ్యాక్ ఎండ్ వర్క్ చేశాడు ఆయన. ఆ ప్రశాంత్ కిషోర్ అనే అతన్ని కలవాలి అంటే ఒక గంటకి పదకొండు కోట్లు తీసుకుంటాడంటే ఆయన. ఒక గంటకి పదకొండు కోట్లు ఏ రాజకీయ పార్టీ నేతైనా అతన్ని కలవాలి అంటే. ఇలాంటి పిచ్చి పిచ్చి సలహాలు మొత్తం వీడే ఇస్తున్నాడు. నిజంగా అంటే ఎవరిని నేను మన వీడియోలో కామెంట్ చేయలేదు వీడియోలో. నిజంగా ఇలాంటి వాడిని అయితే ఎన్కౌంటర్ చేసేసిన ప్రాబ్లం లేదు. నలుగురిలో తీసుకొచ్చి ఇలాంటి వాడిని ఎన్కౌంటర్ చేయాలి. ఐదు వేల మందిని చూపించి ఒక ఇరుకు సందులో పెడతారండి. ఆ ఇరుకు సందులో పరిగెట్టడానికి పారిపోవడానికి అవకాశం ఉండదండి. ఒక సినిమా స్టార్ కానివ్వండి, ఒక మంచి మాస్ ఇమేజ్ ఉన్న నాయకుడు కానీ వస్తున్నారు అంటే పెద్ద ప్లేస్లో పెడితే గబక్కన మనకు కావాలి అనుకున్నంతమంది అయితే రాదు కదండి, దానికంటే ఎక్కువ మందే వస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మనం పదివేల మంది కోసం మీటింగ్ పెట్టాం. ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణ్ గారు పదివేల మందితో మీటింగ్ పెట్టాలనుకున్నారు. పవన్ కళ్యాణ్ గారి కోసం పదివేలు కాస్త ఎనభై వేలు అవ్వచ్చు, లక్ష అవ్వచ్చు, రెండు లక్షలు అవ్వచ్చు కదా. అలాగే విజయ్ కూడా తమిళనాడులో మనకంటే సినిమా పిచ్చి ఎక్కువ అండి.
మనం వంద మంది ఫ్యాన్స్ ఉంటే వంద మందిలో పది మందే ఓట్లు వేస్తారు. తమిళనాడు వంద మంది ఫ్యాన్స్ ఉంటే వంద మందిలో ఎనభై మంది ఓట్లు వేస్తారు. అంత పిచ్చి, అంత పిచ్చి, అంత పిచ్చి సినిమా అంటే తమిళనాడు వాళ్ళకి. మరి అలాంటి చోట ఎలా ఉండాలండి? జనాలు ఎక్కువ కనబడాలి, అవునా? ఇందుకోసమనే పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ ఇస్తున్నాడు. ఇప్పుడు ప్రశాంత్ కిషోరే అక్కడ ఇప్పుడు బీహార్ ఎలక్షన్స్ తర్వాత రేపు నవంబర్ చివరి నుంచో డిసెంబర్ నుంచో తమిళనాడు ఎలక్షన్స్లో విజయ్ పార్టీకి సపోర్ట్ చేయడానికి, విజయ్ పార్టీకి సలహాదారులుగా వ్యవహరించడానికి ప్రశాంత్ కిషోర్ అనే వ్యక్తే పాత్ర పోషించబోతున్నాడు, పొలిటికల్ ఐడియాలజీ పాత్ర. సో ఫిబ్రవరిలోనో మార్చిలోనో ఎలక్షన్స్ ఉన్నాయి తమిళనాడులో. సో అందుకోసం అని చెప్పి ఈ ఆలోచనలు, ఈ ఐడియాలు మొత్తం అతనివే. Is a scoundrel, rascal, idiot. అలాంటి వాడిని ఇంక మనం ఎన్ని అనుకున్నా తప్పు లేదండి నిజంగా. అరే వాడు చెప్పాడని చెప్పి వీళ్ళు పెడతారా అండి? మళ్ళీ ఈ విజయ్ అనే అతను కూడా తప్పుంది. మూడున్నర గంటలో నాలుగు గంటలు ఆలస్యంగా వచ్చాడు ఆయన. ఒకటి నలభై ఐదుకు రావాల్సింది ఆరు నలభై ఐదుకు ఏమో వచ్చాడంట ఆయన మీటింగ్ దగ్గరికి. అవునా? ఆరు నలభై ఐదుకు వచ్చాడు అంటే ఏంటి? ఆకలి, ఆకలితో చచ్చిపోవాలి, కళ్ళు కాయలు కాయాలి. ఇతను రాగానే హాహాకారాలు, ఘీంకారాలు, జనాలందరూ ఆత్రంగా ఎదురు చూస్తున్నారని చెప్పి మీడియాకి చూపించాలి, సోషల్ మీడియాతో ప్రచారాలు చేయాలి, అందుకని చెప్పి ఆలస్యంగా వస్తారు. ఇవన్నీ కూడా అంటే ఒక రాజకీయ పార్టీకి ప్రశాంత్ కిషోర్ అనే ఒక పిచ్చి కుక్క పనిచేస్తుంది అంటే ఆ పిచ్చి కుక్క ఐడియాలు ఎలా ఉంటే జనం చచ్చిపోయినా పర్వాలా, అది వాడి డబ్బులు వాడికి వస్తే చాలు. విజయ్ దగ్గర నుంచి కూడా ఒక రెండు వందల కోట్లు ఫండింగ్ తీసుకున్నారు. ఇప్పుడు బీహార్ ఎలక్షన్స్లో ఆ ప్రశాంత్ కిషోర్ పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీకి బ్యాక్ ఎండ్ ఆ రెండు వందల కోట్లే ఆ పార్టీని నిలబెడుతున్నాయి. చూద్దాం బీహార్లో ఏ రకంగా ఎలగబెడతాడు అంటే సొంత వైద్యం పనిచేసిద్దా లేదా అనేది కూడా నేను ఇంకో వీడియో చేస్తాను ప్రశాంత్ కిషోర్ మీద. కాకపోతే ఈ కరూర్ కానివ్వండి, ఈ తొక్కిసలాట్ల ఘటనలు ఏమైనా ఉంటే ప్రశాంత్ కిషోర్ అనే పిచ్చి కుక్క ఇచ్చిన ఐడియాలేనండి ఇవన్నీ. నిజంగా ఎన్కౌంటర్ చేసి పడేసిన తప్పు లేదు. రాజ్యాంగంలో శిక్షలు ఇలాంటి నా కొడుకులకి వేయాలి. సారీ, కొంచెం ఇదయ్యాను. మన ఛానల్ నచ్చితే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, వీడియో చివరిదాకా చూడండి. మనం ఏ పార్టీకి సపోర్టర్స్ కాదు, ఏ పార్టీ మన ముందు అతీతులు కాదు. Thank you, bye bye. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.